అగ్రభాగాన మీతో పాటు నిలబడి మీ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా పోరాటంలో మీతో పాటు మా పార్టీ మేమంతా కూడా మీకు అండదండగా ఉంటామని తెలియజేస్తున్నాం. గతంలో చాలాసార్లు ఈ రైతులు నాగర్ కర్నూలు వచ్చి కలెక్టర్ గారి దృష్టికి ఈ సమస్యను తీసుకెళ్లడం జరిగింది. బహుశా ఇక్కడున్నటువంటి ప్రజాప్రతినిధులు గతంలో, ఇప్పుడు, ప్రస్తుతం అందరి దృష్టికి కూడా తీసుకెళ్లినటువంటి పరిస్థితులు వాళ్ళు వివరిస్తూ ఉన్నారు. దాదాపుగా 47, 48 ఎకరాల భూమి, ఒక 70 కుటుంబాలు జీవనాధారమైనటువంటి భూమిని ప్రభుత్వం ప్రాజెక్టుల పేరుతో తీసుకొని పరిహారం ఇవ్వకపోవడం అనేది ఇది ఎంత దారుణమైనటువంటి విషయమో. గడిచిన 12 సంవత్సరాలుగా వాళ్ళు భూమిలో సాగు చేసుకోక, ఇటు పరిహారం రాక తీవ్రంగా అప్పుల పాలై బ్రతకడమే, ఇల్లు గడవడమే కష్టంగా మారినటువంటి పరిస్థితి నేడు కనబడతా ఉంది. కానీ గ్రామాల్లో ఒకరిద్దరికి ఇచ్చి ఇంకొంతమందికి ఎగ్గొట్టడం అనేది ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. దీనికి స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రి కృష్ణారావు గారు బాధ్యత తీసుకోవాలి. సమస్య ఎక్కడుందో వారు వచ్చి కూర్చొని మాట్లాడి, ఈ రైతులతో పిలిపించుకొనైనా మాట్లాడి, కలెక్టర్ దగ్గర కూర్చొని ఈ సంబంధించినటువంటి విషయాలపై చర్చించి వీళ్లకు తక్షణమే న్యాయం చేసే రకంగా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు బాధ్యత తీసుకోవాలని సిపిఐగా మేము వారికి డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకొంతమంది రేయిం పగలు కష్టపడి సంపాదించుకొని పెట్టుకున్నటువంటి వాళ్ళ జీవన ఆధారమైనటువంటి వాళ్ళు సాగు చేసుకొని వారు వారి కుటుంబాలన్నీ కూడా పోషించుకున్నటువంటి భూములన్నీ కూడా ప్రాజెక్టుల పేరుతో ఈ భూములన్నీ కూడా ప్రభుత్వం లాక్కొని ప్రాజెక్టుల నిర్మాణంలో ఈ భూములను తీసుకోవడం జరిగింది. ఎక్కడ ప్రాజెక్టు కట్టినా, పరిశ్రమలు కట్టినా కొంత భూమి నష్టం జరుగుతోంది. కానీ 2013లో వచ్చినటువంటి భూ నిర్వాసిత చట్టం ప్రకారంగా ఎక్కడ భూమి పోతే ఆ భూమికి బదులు భూమి, ఆ భూమికి మార్కెట్లో ఉన్న రేటుకు 3 రెట్లు ఎక్కువగా కట్టి మొత్తం డబ్బులు భూమి చెల్లించిన తర్వాతే ఆ రైతుల దగ్గర భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చట్టం చెప్తా ఉంది. కానీ దానికి విరుద్ధంగా దాదాపుగా ఇన్ని సంవత్సరాలైనా, 3 సంవత్సరాలైందా? 12 సంవత్సరాలైంది మొత్తం. ఈ 12 సంవత్సరాల కాలంలో రైతుల దగ్గర వారికి కొంతమందికి అంతో ఇంతో డబ్బులు ఇచ్చి మరికొంతమందికి అయితే పైసా కూడా ఇవ్వకుండా వాళ్ళ పట్ల క్షమించరాని నిర్లక్ష్యపు వైఖరి ఇక్కడ పరిపాలించినటువంటి గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, అన్ని ప్రభుత్వాలు కూడా ఈ రైతుల పట్ల తీవ్ర అన్యాయానికి వీరిని గురి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ రైతులు చేస్తున్నటువంటి సామరస్యమైన ఈ రిలే నిరాహార దీక్షలకు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ జిల్లా సమితి పూర్తి స్థాయిలో వీరి పోరాటానికి సంఘీభావం మద్దతు ప్రకటిస్తుందని వీళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక్కడ నిర్మించిన చాలా ప్రాజెక్టులు కట్టినప్పుడు వారే ప్రజాప్రతినిధిగా ఉన్నారు. కాబట్టి వీరికి పరిహారం ఇప్పించే బాధ్యత కూడా మంత్రి గారు తీసుకోవాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ జిల్లావాసి, ఇక్కడ కష్ట నష్టాలు తెలిసిన వారు, మాట్లాడితే నేను తెలంగాణ బిడ్డని, నల్లమల్ల అడవి నుంచి వచ్చానని వారు చెప్తా ఉంటారు. వారికి అన్ని కష్టాలు తెలుసు. కానీ దేవుడు వరమిస్తే పూజారి కనికరించలేదన్నట్టుగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది అధికారులు, ప్రజాప్రతినిధుల క్షమించరాని నిర్లక్ష్యం కారణంగా ఈరోజు ఈ తీగలపల్లి రైతులు, ఈ కొల్లాపూర్ నియోజకవర్గం, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న రైతులంతా కూడా చాలా గ్రామాల్లో తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. వారు గత కొన్ని రోజులుగా దాదాపుగా 13వ రోజు ఈ రోజు, గత 12 రోజుల నుండి ఇప్పటి వరకు వారు నిర్విరామంగా ఈ రిలే దీక్షలు చేస్తున్నారు. ఎక్కడ ఎవరి నుంచి ఎలాంటి స్పందన రాలేదు, వాళ్ళు చేస్తూనే పోతూ ఉన్నారు. రైతు ప్రభుత్వం అంటారు, రైతే రాజు అంటారు. ఒక గ్రామాల్లో ఉన్నటువంటి ఇన్ని కుటుంబాల రైతులు మాకు న్యాయం చేయండి అని రోడెక్కి 12-13 రోజుల పాటు ఆందోళనలో రిలే దీక్షలు చేస్తే కనీసం పల్లెత్తి మాట కూడా మాట్లాడకుండా ఆ విషయాన్ని పరిష్కరించే ఆలోచన విధానం ప్రభుత్వానికి, అధికారులకు లేకపోవడం అనేది ఇది చాలా హర్షించదగ్గ విషయం కాదు. ఈ తీగలపల్లి రైతులే కాదు, ఈ కొల్లాపూర్ నియోజకవర్గంలో, నాగర్ కర్నూలు జిల్లాలో ఎక్కడ ఏ రైతుకు ఈ పంట ప్రాజెక్టులో నిర్మించిన దాంట్లో ఎక్కడ ఎలాంటి అన్యాయం జరిగినా కూడా కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ, మా పార్టీ రైతు వ్యవసాయ కార్మిక సంఘాలన్నీ మీకు 24 గంటలు అందుబాటులో ఉంటాయి. మీ హక్కులు సాధించే వరకు మా పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తూ మందికి ఒక ఆదర్శంగా నిలుస్తుంది. ఇదే ధైర్యంతో, ఇదే పట్టుదలతో మీ హక్కులు సాధించుకున్నంత వరకు మీరు ఉద్యమించండి. మీ వెనకాల ఎర్రజెండా ఉంటుంది, కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఉంటుందని తెలియజేస్తూ, మీరు ఈ పోరాటమే కాదు, అవసరమైతే ఇక్కడ ఎంఆర్ఓ కార్యాలయం ముందు లేకపోతే కలెక్టరేట్ ముందర ధర్నా పెట్టండి. మీరెంతమంది వస్తారో రాండి. ఇతర కార్మిక సంఘాలను, ఇతర వామపక్ష పార్టీలను కలుపుకోండి. మా పార్టీగా మేము కొంతమంది వస్తాం. అందరం కలిసి కలెక్టరేట్ ముందర ఒక ధర్నా పెడదాం. ఈ సమస్యను పరిష్కరిస్తారా, మేము ఇక్కడే కూర్చోవాలని ఆ కలెక్టరేట్ ఆఫీస్ ముందర కూడా మనం అందరం బైఠాయిద్దామని మీ అందరికీ తెలియజేస్తూ, మీ సమస్యల పట్ల అవి పరిష్కారం అయ్యే వరకు రాజీ లేని పోరాటాలకు సిపిఐ ఎర్రజెండా మీ వెంట ఉంటుందని భరోసా మీకు ఇస్తూ, మీరంతా చేయాల్సింది ఒకటే పని. ఈ ఏ ఉద్యమం మీరు తీసుకున్నా కాస్త మాకు సమాచారం ఇస్తే ఖచ్చితంగా మీ వెంట నిలబడి ఈ సమస్యల పరిష్కారం కోసం పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం తెలియజేస్తూ.